ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. సర్వశక్తుని వైపు నీవు తిరిగిన ఎడల నీవు అభివృద్ధి పొందెదవు. యోబు గ్రంథము 22వ అధ్యాయము 23వ వచనము. ఎలీఫజు మాట్లాడుతూ ఒక గొప్ప సత్యాన్ని చెప్పాడు. దైవావేశం వలన కలిగిన అనేక లేఖనాల సారాంశమిది. ఓ స్నేహితుడా, పాపం నిన్ను క్రిందకు లాగేసిందా? నువ్వు నశించిపోయావా? దేవుని హస్తం నీకు వ్యతిరేకంగా ఉందా? నీకివ్వబడిన ఆధ్యాత్మికమైన ఆస్తిలో పేదవాడివైపోయావా? ఆత్మలో కుప్పకూలిపోయావా? ఈ నాశనకరమైన నిరాశా స్థితికి చేరడానికి నువ్వే కారణమా? అలా అయితే నువ్వు ముందుగా ప్రభువు వైపు తిరగాలి. లోతైన పశ్చాత్తాపంతో, యథార్థమైన విశ్వాసంతో నువ్వు పడిన చోట నుండి లేచి తిరిగి దారిలోనికి రా. ఇది నీ బాధ్యత. ఎందుకంటే దేవుడు నీకప్పగించిన పనిలో నుండి, నువ్వు చేస్తానన్న సేవలో నుండి నీకు నువ్వుగా తప్పిపోయావు. కాబట్టి ఇప్పుడు బుద్ధి తెచ్చుకో. నీ మట్టుకు నువ్వే నిలబడలేవు. దేవునికి వ్యతిరేకంగా ఉండి అభివృద్ధి చెందలేవు. నిన్ను శిక్షించడానికి ఆయన శక్తిమంతుడు. కాబట్టి ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన దానికంటే భవిష్యత్తులో నీకు రాబోయే దేవుని శిక్ష చాలా కఠినంగా ఉంటుంది. ఇదంతా తెలుసుకొని వెంటనే ప్రభువు దారిలోనికి రా. ఎంత గొప్ప వాగ్దానం నిన్ను ఆహ్వానిస్తుందో చూడు. తిరిగి నువ్వు కట్టబడతావు. వేరెవరూ కాదుగాని సర్వశక్తిమంతుడైన దేవుడే పడిపోయిన నీ స్తంభాలను నిలవబెట్టి కూలిపోతున్న నీ గోడలను తిరిగి కడతాడు. నువ్వు తిరిగి దారిలోనికి వస్తేనే ఆయన ఈ పని చేస్తాడు. ఆలస్యం చేయకు. నువ్వింకా తిరుగుబాటు చేస్తే నలిగిన నీ మనస్సు నీకు అపజయం కలుగజేయవచ్చు. యథార్థంగా నీ తప్పులన్నీ ఒప్పుకుంటే నీకు నెమ్మది కలుగుతుంది. విధేయతతో కూడిన నీ విశ్వాసం నిన్ను ఆదరిస్తుంది. ఈ పని చేస్తే నీకు అంతా మంచే జరుగుతుంది.